హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Kakinada జిల్లా Kakinada టౌన్ నుంచి నానిగారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Kakinada జిల్లా Kakinada టౌన్ నుంచి నానిగారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక కోడి పచ్చకాకి అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క రంగు కోడి పచ్చకాకిగా చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 24గా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 24గా చెప్తున్నారు. అలాగే ఈ పుంజు యొక్క బరువు విషయం తీసుకుంటే కనుక 3.5 కేజీ నుంచి 4 కేజీ లోపుగా ఉంటుంది చెప్తున్నారండి. 3.5 to 4 kgs బిలోగా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 15 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 15 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ కోడి పచ్చకాకి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 10,000 రూపాయలు చెప్తున్నారండి. 10,000 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. 10,000 రూపాయలండి. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ Kakinada జిల్లా చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, Kakinada టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. అంతేకాకుండా మనం లైవ్లో చూసుకుంటే కొద్దిగా అంటే క్వాలిటీ యొక్క క్వాలిటీకి మనం పెట్టే ధరకి ఈక్వల్గా ఉందా లేదా చూసుకొని తీసుకోవచ్చండి. వాతావరణం కూడా అంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్కి అనుకూలంగా ఉండట్లేదని చెప్తున్నారు. కాబట్టి వీలైనంత వరకు మనం లైవ్లో వెళ్ళి చూసుకుని ఒకవేళ పుంజు నచ్చితే కనుక మనతో పాటు ఆ పుంజుని కొని మన ఇంటికి తెచ్చుకోవచ్చండి సేఫ్టీగా. కాబట్టి వీలైనంత వరకు మీరు దయచేసి లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని మాత్రమే ప్రయత్నించండి. నేనైతే నానిగారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, డిస్కౌంట్ గురించి కానివ్వండి, పూర్తిగా మీరు అన్ని విషయాలు మాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ కోళ్ళు ఏదైనా అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక 2 రోజులు వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితేయండి, అప్పుడే మనకి ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే వస్తుందండి. కాబట్టి దయచేసి మీరు మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ అడ్డంగా పెడితేయండి, మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.